మిత్రులారా, Tirupathi Rao యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయగలరు. స్త్రీలు దేవాలయంలో పాటించాల్సిన నియమాలేంటి? స్త్రీలు ఆలయానికి వెళ్లే ముందు తల స్నానం చేసి సాంప్రదాయ దుస్తులను మాత్రమే ధరించి వెళ్ళాలి. దేవాలయంలో ప్రవేశించే ముందు ఇంక చెప్పులు బయట విడిచి కాళ్ళు శుభ్రంగా కడుక్కొని దేవాలయ ప్రవేశం చేయాలి. స్త్రీలు మగవారిలా సాష్టాంగ నమస్కారం చేయనవసరం లేదు. తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కూడా తలస్నానం చేయాలి. జ్యోతిర్లింగ క్షేత్రాల్లోనూ గర్భాలయ ప్రవేశమిచ్చే ఆలయాల్లో తప్ప సనాతన ఆలయాల గర్భగుడిలోకి స్త్రీలకు పురుషులకు ఎలాగో ప్రవేశం ఉండదు. అక్కడి ఆలయ నియమాలను పాటించాలి. గోత్రం చెప్పవలసి వచ్చినప్పుడు అత్తింటి వారి గోత్రాన్నే చెప్పాలి. గర్భిణీ స్త్రీలు, బహిష్టు సమయంలో ఉన్న స్త్రీలు తీర్థయాత్రలు చేయకూడదు మరియు దేవాలయంలో సందర్శించకూడదు. శివునికి అభిషేకం, సూర్యునికి నమస్కారం, విష్ణువునకు అలంకారం, అమ్మవారికి కుంకుమార్చన చేయించడం మంచిది. దేవునికి ఎదురుగా నిలబడవద్దు, ఒక ప్రక్కగా నిలబడి నమస్కారం చేయవలను. శివాలయం అయితే శివునికి నందికి మధ్యలో నడవద్దు. దేవాలయంలో నిశ్శబ్దాన్ని పాటించాలి. పెద్దగా అరవడం, కబుర్లు చెప్పుకోవడం, దూరవాణిని ఉపయోగించడం వంటి పనులు చేయకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.